శ్రీ దత్తపురాణము ద్వితీయ భాగం. సూత మహర్షి ఇలా చెబుతున్నాడు. శౌనకాది మునులారా, బ్రహ్మ కలిపురుషుడికి చెబుతున్న దీపక వేద ధర్ముల సంభాషణ ఇలా జరిగింది. అంతా కూలంకషంగా చెబుతాను, ఆలకించండి. వేదధర్ముడు చెప్పిన యధు అవధూత సంభాషణని విన్న దీపకుడు శ్రద్ధగా విని పులకరించిపోయి ఆనందముతో, గురూత్తమ, నీ పాద పద్మాలను సేవించుకునే భాగ్యం నాకు దొరికింది. నేను ధన్యుణ్ణి, నన్ను కన్న తల్లిదండ్రులు ధన్యులు. ప్రహ్లాద అజగర సంభాషణ, యదు అవధూత సంభాషణలు రెండింటికి రెండు అత్యంత మనోహరాలు, నిగూఢార్థ ప్రబోధాలు. అయినా తనివి తీరలేదు. ఇంకా దత్త మహిమల్ని వినాలి, తెలుసుకోవాలనే కుతూహలముగా నా మనస్సును తొందర పెడుతున్నది. దయచేసి మిగతా దత్త కథలు కూడా చెప్పి నన్ను తరింపజెయ్యండి. నా జన్మ చరితార్థం చేసుకుంటాను. దప్పికతో ఉన్నవాడు మధుర పానీయాలు ఆశించినట్లు నేను దత్త కథామృతాన్ని ఆశిస్తున్నాను, అనుగ్రహించు అన్నాడు. నాయనా దీపక, ఈ దత్త కథల పట్ల నీకు ఇంత ప్రీతి కలగటం నిజంగా నీ అదృష్టం. జనన మరణాలతో సంబంధము లేని ముక్తి నీకు లభించును. దత్త కథలలో అద్భుతమైన సుమతి వృత్తాంతం ఉంది, చెబుతాను విను. సుమతి వృత్తాంతం. అనగనగా ఆర్యావర్తములో ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు, వేద వేదాంగ పారంగతుడతడు, సర్వ సద్గుణ సంపన్నుడు, సర్వ సౌమ్యుడు, శాంత స్వభావి, ధర్మపత్ని సమేతుడే యజ్ఞయాగాది క్రతువులను నిర్వహిస్తూ ఆచరిస్తూ ఉండేవాడు. కానీ ఎంతకో వారికి సంతానం కలగలేదు. ఇంక మన బ్రతుకులు ఇంతే, ఈ తనువు ఇలా రాలిపోవలసిందే అని దిగులు చెందుతున్న నడి వయసులో వారి కలలు ఫలించి ఆమె కడుపు పండింది. 10 నెలలు మోసి పండంటి మగబిడ్డను ప్రసవించింది. బంగారు మేనిఛాయతో దివ్య తేజస్సుతో సౌందర్య రాశిలా ఉన్నాడు బిడ్డడు. రోజులు గడుస్తున్న కొద్దీ బిడ్డడు అంధుడని, చెవిటివాడని, మూగవాడని ఆ తల్లిదండ్రులు గుర్తించి బోరు బోరున విలపించారు. అవిటివాడైతేనేమి, కొడుకు పుట్టాడు అంతే చాలు అనుకుని గుండెలు రాయి చేసుకుని బ్రతుకుతున్నారు. అల్లారు ముద్దుగా బిడ్డడిని పెంచుకుంటున్నారు. సుమతి అని నామకరణం చేసి సంబరపడ్డారు. ఏనాటికైనా అతడు ఆరోగ్యవంతుడవుతాడని ఆశతో ఎదురు చూస్తూ జీవితం గడుపుతున్నారు. కానీ అది అడియాసే అయ్యింది. ఏ చైతన్యం లేని జడ పదార్థములా సుమతే ఎదుగుతున్నాడు. 8 ఏళ్లు వచ్చాయి. వయసుకు తగిన బుద్ధి వికసించలేదు. కానీ ముఖవర్చస్సు మాత్రం అద్భుతంగా ఉండేది. ఉపనయనం చేసి కనీసం గాయత్రినైనా జపిస్తే ఫలితం కలుగుతుందని తండ్రి ఆశపడి ముహూర్తం ఏర్పాటు చేసి ఒడుగు జరిపించాడు. చెవులో గాయత్రి మంత్రం జపించాడు. విన్న అలికిడి ఆ బిడ్డ ముఖములో కనిపించలేదు. తండ్రి గాంభీర్యం అంతా సడలిపోయింది. అయ్యో నాయనా, ఇంత జడుడుగా ఉన్నావేరా అంటూ బిడ్డని గుండెలకు హత్తుకుని బోరు బోరున విలపించాడు. బిడ్డలు లేనంతకాలం ఆ దొక్కటే దిగులు. ఇప్పుడు నిన్ను పెంచి పెద్ద చెయ్యటం అనుక్షణము మాకు అగ్ని పరీక్ష అంటూ దుఃఖించాడు. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇలాంటి బిడ్డని భగవంతుడు అనుగ్రహించాడని, ఇది ఒక పరీక్షే అని ఆ దంపతులు ఒకరినొకరు ఓదార్చుకుని దుఃఖిస్తున్నారు. ఓ రోజు సాయంకాలం సంధ్యను ఉపాసింపజేసి 9 ఏళ్ల సుమతిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, తనయా, ఉపనయనం చేశాను, వేదాధ్యయానికి నీకు వయసు వచ్చింది, గురుకులములో వేస్తాను, గురుసేవ చేస్తూ చదువుకో, బాగా వివేకం సంపాదించు, వయసు వచ్చాక వేదాధ్యయనం అయ్యాక అనువైన సంబంధం చూసి నీకు వివాహం జరిపిస్తాను, గృహస్థాశ్రమం ధర్మబద్ధముగా నడిపి సత్పుత్రులను పొంది వారికి నీ బాధ్యతలు నెరవేర్చి వానప్రస్థాశ్రమం స్వీకరించి ఆ తరువాత అనుబంధాలను తెంపుకొని సన్యాసం పుచ్చుకో. ఆ దీక్షతో నీకు ముక్తి లభిస్తోంది. సుమతి అంతా శ్రద్ధగా వింటున్నాడు. అతడికి అన్నీ తెలుస్తున్నాయి. అదే భ్రమతో పాపం ఆ పిచ్చి తండ్రి ఇంతటి బోధ చేస్తున్నాడు. సుమతి మాత్రం ఉలకలేదు, పలకలేదు. అసలు అతనికి వినిపించిందో లేదో కూడా తెలియలేదు. తన పుత్ర వ్యామోహానికి తానే దిగులు పడి కళ్ళల్లో నీళ్లు కుక్కుకున్నాడు. పాపం ప్రతిరోజు ఈ తంతు ఇలా జరుగుతూనే ఉంది. ఒకనాటి మధ్యాహ్నం సమయాన సుమతి హఠాత్తుగా మాట్లాడాడు. తనను తానే నమ్మలేనంతగా ఆశ్చర్యచకితుడై వింటున్నాడు తండ్రి. తండ్రి, మీరంటున్న వేదాలు, శాస్త్రాలు, కళలు, కావ్యాలు ఇవి అన్నీ నేను ఎన్నోసార్లు అభ్యసించాను. ఇవి ఏమీ నాకు కొత్త కాదు. గ్రుడ్డి, మోగ, చెవుడు, జడుడు అనుకున్న కొడుకు ఇలా మాట్లాడటమేమిటి అని ఆశ్చర్యపోతున్నారు కదా. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. నా కథ చెబుతాను విను. ఇంతవరకు నేను కొన్ని వేల జన్మలు ఎత్తాను. అవన్నీ నా కళ్ళ ఎదుట బొమ్మల్లాగా కదులుతున్నాయి. ప్రతి జన్మలో జరిగిన ప్రతి విషయం నాకు జ్ఞాపకం ఉంది. ఎందరెందరో తల్లిదండ్రులు, ఎందరెందరో బంధుమిత్రులు, ఎందరెందరో భార్య పుత్రులు లెక్క పెట్టి చెప్పటం ఎవ్వరి తరము కాదు. ఎన్నెన్ని సుఖాలు, ఎన్నెన్ని దుఃఖాలు, ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని అనుభూతులు తలుచుకుంటూనే తల తిరిగిపోతుంది. నరజన్మలేనా, మృగజన్మలేనా, పశుపక్షి కీటకాది క్రిముల జన్మలేనా అన్నీ నేను అనుభవించాను.
ప్రతి పుట్టుక ఒక నరకం, మలమూత్ర పంకిలమైన జననీ జఠర నివాసం. వైశవ, బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యాలలో సుఖదుఖాల వెలుగునీడలో స్వయంకృతాలు పరాకృతాలు అన్నీ చాలా రుచి చూచాను. భృత్య జన్మల్లో కృంగిపోయాను, రాజజన్మల్లో విర్రవీగాను, పిరికి పందగా పారిపోయాను, మహాసూర్యుడిగా విజృంభించాను. దరిద్ర, ధనిక, చోర, కిరాతక, జోదరి జన్మలు ఎన్నో ఎత్తి వంచించాను, వంచింపబడ్డాను, త్యాగిగా కీర్తింపబడ్డాను, లోభిగా నిందింపబడ్డాను. సర్వాంగ సౌందర్యాలు, అంగవైకల్యాలు అన్నీ గుర్తు ఉన్నాయి. అవన్నీ కలిగించిన నిర్వేదముతో ఈనాడు ఇలా జడ పదార్థములా మారిపోయి మీ ఇంటిలో జన్మించాను. పూర్వజన్మ స్మృతి లేకపోవటం నిజంగా మానవుడి వరం. లేకపోతే నాలాగే అందరూ జడ పదార్థముల వలె ఉండేవారు, నిర్వేదములో మునిగిపోయేవారు. సరే, ఆ జన్మలు, ఆ కష్టాలు, ఆ వైరాగ్యాలు వాటి మాటకే గాని తండ్రి, నీవు చెబుతున్న వేదోక్త కర్మల పట్ల నాకు సదభిప్రాయము లేదు. అవి నాకు రుచింపవు. యజ్ఞయాగాదులు చెయ్యటం, స్వర్గ సౌఖ్యాలు అనుభవించటం, సంపాదించుకున్న పుణ్యం ఖర్చు కాగానే మళ్ళీ భూలోకములో గర్భవాస నరకం అనుభవించటం, ఏదో ఒక జన్మ మళ్ళీ ఎత్తటం, మళ్ళీ దుష్కర్మలు, సత్కర్మలు, నరకయాతనలు, సుఖదుఖాలు అనుభవించటం, మళ్ళీ పుట్టడం, మళ్ళీ గిట్టడం, ఇంతే కదా జనన మరణ చక్రములో బడి కొట్టుమిట్టాడటం. దీనికి విసుగు విరామము లేదా? నువ్వంటున్నట్లు కర్మ మార్గం ఇంతకన్నా ఉత్తమ పదాన్ని అందిస్తుందా? ఇంతకన్నా ఉన్నత పదం ఉంది అని అసలు నీవు గుర్తించావా? జనన మరణాలకు అతీతమైన శాశ్వత ఆనందధామం కదా మనం చేరుకోవలసింది. దాన్ని పొందాలి అంటే జ్ఞాన మార్గం ఒక్కటే శరణ్యం. నిర్గుణ పరబ్రహ్మను ఉపాసించటం ఒక్కటే జ్ఞాన మార్గం. సర్వసంగ పరిత్యాగము, రాగద్వేషాది ద్వంద్వాలకు లొంగని ప్రవృత్తి అలవరుచుకోవటమే జ్ఞానమంటే. ఇది ఉన్నవాడికి దుఃఖం ఉండదు, కర్మబంధం ఉండదు, జన్మరాహిత్యమే చివరి ఫలం. తండ్రి, ఇది నువ్వు తెలుసుకోవాలి. ఆశ్చర్యచకితుడై కళ్ళు అప్పగించి తండ్రి రవ్వంత తేరుకున్నాడు. ఇంతట జ్ఞాని తన ఇంట పుట్టినందుకు ఆనందం కలుగుతున్నా చిన్నవాడి వైరాగ్య మాటలు అతన్ని కలవరపరిచాయి. జడుడు అనుకున్నవాడు నేడు జ్ఞాని అయ్యాడని సంతోషించాలో, ఈ ధోరణికి దుఃఖించాలో అగమ్య గోచరముగా ఉంది. నాయనా సుమతి, ఏమిటి నీ మాటలు? ఒక్క నిమిషములో నీకు ఇంతటి జ్ఞానం ఎలా వచ్చింది? పూర్వజన్మల స్మృతి ఎలా కలిగింది? ఏదైనా శాపకారణముగా నీవు మా ఇంట జన్మించావా? నన్ను మీ నన్ను మీ అమ్మను మళ్ళీ దుఃఖసాగరములో ముంచి వెళ్ళిపోతావా? అసలు నీ జన్మ రహస్యం ఏమిటి చెప్పు అని ఆందోళనతో అడిగాడు. వేద వేదాంగాలు అభ్యసించిన తండ్రి పుత్ర వ్యామోహముతో అలా రోదిస్తుంటే సుమతకు నవ్వు వచ్చింది. ఇలా అన్నాడు, తండ్రి, నీకు పుత్రుడిగా జన్మించటానికి ముందు చాలా శాస్త్రాలు అభ్యసించాను. ఆ ఇంటికి వచ్చిపోయే సాధు సజ్జనులతో సాంగత్యం కలిగింది. వేదాంగ చర్చలు అనేకం చేశాను. ముక్తి మార్గాలు తెలుసుకున్నాను. జ్ఞానం ఉదయించింది. అంతరంగం నిండా వెలుగు నింపుకుంది. ఏకాంతవాసములో చాలా కాలం గడిపాను. నా నియమనిష్టలు పరిపక్వ దశకు వచ్చే సమయములో, బ్రహ్మ సాక్షాత్కారం లభించే సమయములో ప్రమాదవశాత్తు మరణించాను. యోగశక్తి కారణముగా అప్పటి నుండి నాకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. నేను చేసిన జ్ఞాన దానాల ఫలితముగా 10,000 పూర్వజన్మల్లోని అన్ని విషయాలు నా ముందు నిలిచాయి. నిర్వేదంతో సంగాతీత ద్వంద్వాతీత స్థితి కలిగింది. దానినే ఈ జన్మతోనూ కొనసాగించదలిచాను. ఇప్పుడు ఆ జ్ఞాన మార్గాన్ని విడిచి నువ్వు చెబుతున్న కర్మ మార్గం అవలంబించలేను. ఏ మార్గములో ఎవరు ప్రయాణము చేసినా అందరూ చేరుకునేది గమ్యమే. అదే అందరి లక్ష్యము. నా మార్గములో నేను గమ్యం చేరుకుంటాను. అందువలననే ఈ జడస్థితి. కాలం వృధా చేసుకోకూడదు కదా. ఈ శరీరానికి ఏ క్షణములో ఏమి జరుగుతుందో ఎవరికెరుక. కనుక ముక్తి లభించే వరకు అనుక్షణము ఆత్మానుభవ పరుణ్ణై తదేక దీక్షలో గడపటం నా దృఢ సంకల్పం. నీ ఇంట పుట్టాను కనుక పితృరుణం తీర్చుకోవటం నా ధర్మం. జ్ఞానదానం చేసి రుణ విముక్తి పొందుతాను. తండ్రి, నీకేమైనా సందేశాలుంటే అడుగు అన్నాడు. కిందట క్షణం వరకు చడుడుగా ఉండి ఇప్పుడు ఇంతటి జ్ఞానిగా ప్రసంగిస్తున్న కొడుకు ఆ తండ్రి కంటికి మహాయోగీశ్వరుడులా కనిపించాడు. హిమాలయ శిఖరములా గోచరించాడు. సుమతకి తాను పెట్టిన పేరు సార్థకమయ్యిందని సంబరపడ్డాడు. కుమారా, నాయనా, ఇంతకే ఇప్పుడు నా కర్తవ్యము ఏమిటి చెప్పు. నేను ఈ జన్మ పరంపరలో ఇలా మునిగి తేలవలసిందేనా? దీనికి విముక్తి ఏమిటి? దయచేసి తెలియచెప్పు. కన్న కొడుకుతో మాట్లాడుతున్నానన్న చనువు, మహాజ్ఞానితో మాట్లాడుతున్నానని బెరుకు తండ్రి స్వరములో వినిపించాయి. సుమతి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తండ్రితో ఇలా అన్నాడు. తండ్రి, నా మాట మీద మీకు నిజంగా గురి కుదిరింది కదా? అయితే చెబుతాను విను. ఈ సంసారము నిస్సారమని ముందు నువ్వు గ్రహించు. ఆ తరువాత ఆలస్యం చేయకుండా గృహస్థాశ్రమం వదలి వానప్రస్థం స్వీకరించి అమ్మతో సహా అడవులకు వెళ్ళి భగవద్ధ్యానం చేసుకుంటూ నిస్సంగత్వం అలవరుచుకో. ఆ పైన సన్యాసం స్వీకరించు.
క్షేత్ర క్షేత్రజ్ఞ విలువలను గుర్తించు, ద్వంద్వ ప్రవృత్తిని జయించు, ఏకాంతవాసముతో యోగాభ్యాసముతో అంతరేంద్రియాలను నిగ్రహించు, భిక్షాటనతో దేహాన్ని నిలుపుకుంటూ నిరంతరం జాగరూకుడువై యోగ మార్గాన పయనిస్తే ఆత్మ బ్రహ్మైక్యానుసంధానం చెందుతోంది. భవరోగాలన్నింటికీ అదే దివ్య ఔషధం. జనన మరణాల చక్రము నుండి బయటపడే సాధనం ఇదే, మరొకటి లేదు. యోగ మార్గాన ప్రయాణం చేయటమే శరణ్యం. ఈ క్షణములోనే నీవు దృఢంగా సంకల్పించుకో. నాయనా, కళ్ళు తెరిపించావు, ఈ సంసారము నుండి బయటపడాలి బయటపడాలి అనుకోవటమే తప్ప బయటపడే మార్గం తెలియక ధైర్యం చాలక కొట్టుకుంటున్నాను. దారి చూపించావు, ధైర్యం కలిగించావు. జన్మ పరంపరల సుడిగుండము నుంచి తప్పించే యోగ విద్య నాకు ఉపదేశించు. భవదావాగ్నిలో మాడిపోతున్న నా అంతరంగానికి బ్రహ్మజ్ఞానమనే జడివానతో ఉపశమనం కలిగించు. అవిద్య కృష్ణ సర్పం కాటువేసి మూర్చపోయిన నన్ను నీ మంత్రోపదేశముతో బయటపడేయి. ఇల్లు వాకిలి ఇల్లాలు బిడ్డలు ధనధాన్యాలు ఇలా 1000 పాసాలు ముడివేసుకుని గిలగిలా కొట్టుకుంటున్నాను. యోగ విద్య అనే ఖడ్గముతో నా బంధనాలు ఛేదించి స్వేచ్ఛ ప్రసాదించు. తండ్రి, యోగాభ్యాసానికి కావలసిన పరిణితి నీకు లభించింది, తప్పకుండా ఉపదేశిస్తాను. వెనుక దత్తయోగీంద్రుడు అలర్కుడికి చెప్పిన యోగ విద్య నీకు చెబుతాను, శ్రద్ధగా విను. నాయనా కుమారా, నువ్వు బోధించే యోగ విద్యలో ఈ అంశాలు వస్తాయో రావో, మళ్ళీ చివరలో ఈ సందేహాలు గుర్తుంటాయో ఉండవో, అందుకని ముందే అడుగుతున్నాను. దత్తయోగేంద్రుడు ఎవరు? అలర్కుడు అంటున్నావు, ఆయన ఎవరు? వీళ్ళ జన్మ వృత్తాంతాలు ముందుగా చెప్పి ఆ పైన యోగ విద్య చెబుదువు గాని. తండ్రి, అడగవలసిందే అడిగావు. వీరిద్దరి గురించి చెప్పకుండా యోగ విద్య ఎలా చెప్పగలను? ముందుగా దత్తయోగేంద్రుని ఆవిర్భావానికి హేతువైన పావనగాథ చెబుతాను విను. శ్రీ దత్తపురాణము ద్వితీయ భాగం. సూత మహర్షి ఇలా చెబుతున్నాడు. శౌనకాది మునులారా, బ్రహ్మ కలిపురుషుడికి చెబుతున్న దీపక వేద ధర్ముల సంభాషణ ఇలా జరిగింది.